శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో lakshmidevi తిరుగుతూ ఉంటే ఏ సూచనలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఇంట్లో lakshmidevi తిరుగుతూ ఉంటే ఈ సంకేతాలు, సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సూచనలు కనిపిస్తే lakshmidevi మీ ఇంట్లోనే ఉందని, మీ ఇంట్లో నివసిస్తుందని, మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. lakshmidevi ఇంట్లో తిరుగుతూ ఉందా? మన ఇంట్లో lakshmidevi తిరిగితే ఆ విషయం మనకు ఎలా తెలుస్తుందని చాలామందికి సందేహం ఉంటుంది. అలాంటి సందేహం ఏమీ అవసరం లేదు. lakshmidevi ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటుంది. అందుకే మన పెద్దలు పూర్వం రోజుల్లో అమ్మవారు తిరిగే సమయం అని చెప్పుకునేవారు. కానీ ఈ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అంటే ఎవరూ నమ్మటం లేదు. అసలు అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారని గ్రహించే శక్తి కూడా ఎవరికీ ఉండటం లేదు. యోగులకు, సిద్ధపురుషులకు అయితే అమ్మవారు ఏ ఇంట్లో తిరుగుతున్నారో సులభంగా తెలిసిపోతుంది. కానీ సాధారణ మానవులు ఆ విషయాన్ని పసిగట్టలేరు. ఎందుకంటే సాధారణ మనుషులకు ఆ జ్ఞానశక్తి ఉండదు. కానీ అమ్మవారు అనగా lakshmidevi మన ఇంట్లో తిరిగితే కొన్ని సూచనలు కనిపిస్తాయి. సాధారణ మానవులు ఈ సూచనల ద్వారా వారి ఇంట్లో lakshmidevi ఉన్నది అనే పసిగట్టవచ్చు. అందరూ తమ ఇంట్లో lakshmidevi నివాసం ఉండాలని, అమ్మవారు తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. lakshmidevi అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. lakshmidevi సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు అన్నీ లభిస్తాయి అంటారు మన పెద్దలు. ఇక్కడ సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు. భౌతిక సంపాదన అశాశ్వతమైంది. నిజానికి lakshmidevi అనుగ్రహించేది ఆధ్యాత్మికత సంపద. అది తిరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్నిచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవటం కాదు, ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. lakshmidevi ప్రసన్నత లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారం, సత్ప్రవర్తన lakshmidevi ఆహ్వానాలు. ఈ రెండు ఉంటే ముందు lakshmidevi అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే అందరికీ ఆ lakshmikataksham అవసరం. అందరూ lakshmidevi తమ ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. lakshmidevi ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో తిరుగుతున్నట్లు కొన్ని సూచనలు కనిపిస్తాయి. మరి ఆ సూచనలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటి సూచన ఏమిటంటే సువాసన. మన ప్రమేయం లేకుండానే ఇంట్లో సువాసనలు వెదజల్లుతూ ఉంటే lakshmidevi తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంటే మనం ఇల్లు వదిలి ఒక వారం రోజులు ఊరు అనుకోండి, ఊరు వెళ్ళొచ్చి తలుపులు తీయగానే ఇంట్లో నుంచి మంచి సువాసనలు అంటే అగరవత్తుల వాసన కానీ, గంధం వాసన కానీ, పూల వాసనలు కానీ, సాంబ్రాణి వాసనలు కానీ, ఇలా ఏ విధమైన వాసన వచ్చినా అమ్మవారు మీరు లేని సమయంలో మీ ఇంట్లో తిరిగారని అర్థం చేసుకోవాలి. అమ్మవారు ఇంట్లో తిరిగితే ఇలా మంచి సువాసన వస్తుంది. ఊరు వెళ్ళినప్పుడే కాదు, మీరు ఒక రోజంతా ఇల్లు ఖాళీగా వదిలేసి వెళ్ళిపోయి తిరిగి వచ్చినప్పుడు సువాసనలు వెదజల్లిన కూడా అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారని అర్థం. అంటే అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తిరుగుతారా, అందరూ ఉన్నప్పుడు తిరగరా అనే సందేహం రావచ్చు. ఎక్కువగా అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడే తిరుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అందరూ ఉన్నప్పుడు కూడా సంచరిస్తూ ఉంటారు. అంటే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సడన్గా మంచి సువాసనలు రావడం ప్రారంభమైనాయనుకోండి, అమ్మవారు తిరుగుతున్నారని అర్థం. అంటే మీరు పూజలు ఏమీ చేయకపోయినా, అగరవత్తులు వెలిగించకపోయినా, మీ ప్రమేయం ఏమీ లేకుండా సువాసనలు రావాలి. ఇలా మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా lakshmidevi మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇది lakshmidevi మీ ఇంట్లో సంచరిస్తుందని తెలిపే మొదటి సూచన. ఇక రెండవ సూచన ఏమిటంటే కోయల లేదా ఉడత. మీ ఇంటి దగ్గరకు ప్రతిరోజు ఉదయం కోయల కానీ ఉడత కానీ వస్తూ ఉంటే మీ ఇంట్లో lakshmidevi తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా కోయిలలు వసంతకాలంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మిగిలిన రోజులలో అంతగా కనిపించవు, అరవవు కూడా. కానీ కొంతమంది ఇళ్ల దగ్గర ప్రతిరోజు ఉదయం కోయిల వచ్చి అరుస్తుంది. లేవగానే ఆ ఇంట్లో వారికి కోయిల కనిపిస్తుంది. ఏ ఇంట్లో అయితే lakshmidevi తిరుగుతుందో ఆ ఇంటి దగ్గరికే ఇలా కోయిల వస్తాయి. అంటే ఒకసారి కాదు, ప్రతిరోజు ఇలా ఉదయం పూట మీ ఇంటి దగ్గరకు కోయిలలు వస్తూ ఉంటే మీ ఇంట్లో lakshmidevi సంచరిస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇక ఉడత కూడా సేమ్ ఇలాగే కొంతమంది ఇళ్ల దగ్గరకు ప్రతిరోజు ఉదయం ఉడత వచ్చి కిచ్కిచ్మనే శబ్దం చేస్తుంది. ఆ ఇంట్లోని వారికి లేవగానే ఉడత కనిపిస్తుంది. ఇలా కోయిల ఉడత ఎందుకు వస్తాయి అంటే వాటికి మీ ఇంట్లో lakshmidevi సంచరిస్తుందన్న విషయం తెలుస్తుంది. ఆ విషయాన్ని మీకు చెప్పటానికి అవి వస్తాయి. కాబట్టి ఇలా ప్రతిరోజు ఉదయాన్నే ఉడత లేదా కోయల కానీ మీ ఇంటికి వస్తూ ఉంటే అది మీ ఇంట్లో lakshmidevi తిరుగుతుందని తెలియజేసే సూచన అని తెలుసుకోండి. lakshmidevi మీ ఇంట్లో తిరుగుతున్నది తెలిపే మూడవ సూచన ఏమిటంటే దీపం ఒకేసారి కాంతివంతంగా వెలగటం. మన ఇంట్లో కొన్నిసార్లు దీపారాధన చేస్తున్నప్పుడు ఎలాంటి గాలి లేకుండా ఉన్నా కూడా దీపం ఒకేసారి కాంతివంతంగా వెలుగుతుంది లేదా ఒత్తులు కదులుతూ ఉంటాయి. ఇలా జరిగితే అమ్మవారు అక్కడికి వచ్చి వెళ్ళారని, మీ దీపారాధనను స్వీకరించారని అర్థం.
ఇంట్లో తిరుగుతున్నారు అనటానికి ఇవన్నీ కూడా సూచనలే. అలాగే పూజ గదిలో పదే పదే lakshmidevi ఫోటో లేదా అమ్మవారి ఫోటో పక్కకు ఒరగటం జరుగుతుంది. అది lakshmidevi మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపే సంకేతమే. అమ్మవారు ఇంట్లో తిరిగినప్పుడే ఇలా ఫోటోలు పక్కకు జరగటం లేదా ఒరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా పక్కకు ఒరిగినా లేదా జరిగిన వెంటనే మీరు యథాస్థానంలో పెట్టేయండి. ఇలా జరిగితే అమ్మవారు వచ్చి వెళ్ళారని గుర్తుంచుకోండి. అమ్మవారు అందరి ఇళ్లలో తిరగరు, కొందరి ఇళ్లల్లో తిరుగుతూ ఉంటారు. అలా అమ్మవారి ఇంట్లో ఉండి స్థిర నివాసం చేయాలంటే, సంచారం చేయాలంటే గొప్ప అదృష్టం ఉండాలి. అదృష్టం ఉన్నవారికి మాత్రమే ఈ సూచనలు కనిపిస్తాయి. మరొక సూచన ఏమిటంటే, ఇంట్లో ఫ్యాన్లు అన్నీ కూడా ఆఫ్ చేసి ఉన్నప్పుడు, ఎలాంటి గాలి లేనప్పుడు ఒకేసారి గాలి వచ్చి వేవ్లాగా తగిలి వెళ్ళిపోతుంది. ఆ స్పర్శను మనం తెలుసుకోగలుగుతాం కూడా. ఆ గాలి ఎవరో కాదు, అమ్మవారే. గాలి రూపంలో కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటారు. lakshmidevi ఇంట్లో తిరిగినప్పుడు కనిపించే సూచనలు ఇవే. ఈ సూచనలు కనిపిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో సంచరిస్తూ తిరుగుతూ ఉన్నారు అని అర్థం చేసుకోండి. ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు అమ్మవారు మీ ఇంట్లో నుండి వెళ్లకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంటిని, మనస్సును శుద్ధిగా ఉంచుకోండి. మీ ఇంటికి వచ్చిన అతిథి అని భావించి అన్ని మర్యాదలు చెయ్యండి. అప్పుడు అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోయి సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.